ఎన్ గోల్డ్ మీ విశ్వసనీయ ఆత్మీయ నేస్తం.
సప్తమోక్ష పట్టణాలలో ఒకటైన హరిద్వార్లో అన్నదానం చేస్తే ఎంతో పుణ్యం. ఈ దేవభూమిలో అన్నదానం చేయండి.
Hi hello welcome to V T V. నేను మీ మధు. ఈరోజు మనం ఒక ముఖ్యమైన గెస్ట్తో ఉన్నాను నేను. అది ఎవరో కాదండి, అహ్మద్. మీరు చాలా వరకు కూడా చాలా సోషల్ మీడియాలో ఎన్నో ఇంటర్వ్యూస్ చేసి ఉన్నారు తను. తనతో పాటు ఈరోజు మేము ఒక జనరల్ డిస్కషన్ మాత్రం చేయబోతున్నాము. అసలు what is what అంటే దొంగ బాబాల గురించి కానీ, ఎక్కువగా దొంగ అఘోరాలు కూడా, ఇలా బ్లాక్ మ్యాజిక్స్ అంటూ ఎన్నెన్నో టాపిక్స్ మనకు వస్తూనే ఉన్నాయి, చూస్తూనే ఉన్నాము. సోషల్ మీడియాలో ఎక్కువగా వైరల్ అవుతున్నాయి. అసలు ఏంటి, ఏం జరుగుతుంది, అసలు అదంతా బ్లాక్ మ్యాజిక్ అనేది నిజమేనా, అసలు ఈ దొంగ బాబాలు ఎందుకు ఇలా పుట్టుకొస్తున్నారు, సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా జాతకాలంటూ ఆస్ట్రాలజీలు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క టైం పెడుతున్నారు. అంటే ఒకప్పుడు ఎక్కువగా ఒక పండితుడిని నమ్మితే ఆ పండితుడిని మాత్రమే ఆచరించేవాళ్ళు, కానీ ఇప్పుడు ఒక్కొక్కరు ఇంటికొకరు అయిపోయారు. మరి ఇలాంటి టాపిక్స్ పైన మేము జనరల్గా డిస్కషన్ చేయబోతున్నాము. సో వారిని ఇప్పుడు నేను ఇంట్రడ్యూస్ చేస్తాను. హలో అండి, welcome to my channel. Thank you so much for coming here.
Thank you so much. నమస్కారం ఫస్ట్ ఆఫ్ ఆల్.
నమస్తే అండి. సో మీకు తెలియదేం లేదు, ఎందుకంటే మనం మీడియాలో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఒక ఐడియా అనేది ఉంటుంది. సో ఎక్కువగా నిన్న చూసుకున్నట్లయితే అఘోర అఘోరగా మనకు పేరుగాంచిన, ఎక్కువగా మోసం చేసి వర్షిణి అనే అమ్మాయితో లవ్ ట్రాక్ నడిపించి మొన్నటి వరకు జైల్లో ఉండి నిన్న రిలీజ్ అవ్వడం జరిగింది. అసలు ఏంటి, అసలు ఒక ఎథిక్స్ లేకుండా ఇలాంటివన్నీ ఫాలో అవ్వడానికి కారణం ఏంటి, అసలు మీకు ఏదైనా ఐడియా ఉందా?
అఘోర అసలు ఏంటిది? అఘోర అంటే ఏంటిది? అంటే వాడు మనుషుల నుంచెల్లి వాళ్ళు పక్కకెళ్ళి వాళ్ళ ధ్యానం వాళ్ళనే వాళ్ళు అఘోర. అంటే మనకు వాళ్ళకి సంబంధం లేని వాళ్ళు. మనం కాశీలో చూస్తుంటాం, హిమాలయాస్‌లో చూస్తుంటాం. కానీ ఇలాంటి దొంగ అఘోరాలను మనం మన మధ్యలోనే చూస్తుంటాం. ఈ అఘోర, ఈ మంత్రగాళ్ళు వీళ్ళందరూ పొట్టకూడి కోసం అండి. జనాలను మోసం చేసే వరకు. జనాలు మనం ఎంత పిచ్చోళ్ళగా ఉన్నప్ప ఆహ్, ఉంటే వాళ్ళంతా మోసం చేస్తుంటారు. ఇవాళ అఘోరాగా ఆయన ఎట్లా పేరు తెచ్చుకున్నాడో, ఒక విభూది రాసుకొని, అది రాసుకొని ఒక స్టైల్‌గా అఘోరాగా చేసుకోవడం జరిగింది. ఆయన చూస్తే గనక తర్వాత ఏమైంది, తను ట్రాన్స్‌గా మారిన తర్వాత అఘోరాగా అయ్యాడు. అంతకన్నా ముందు అబ్బాయే తను. శ్రీనివాస్ అనే పేరుతోని.
యా, శ్రీనివాస్ అనే పేరు.
కానీ అంతకుముందు ఏం తిరిగాడు? లేడీ అని పేరుతోనే తిరిగాడు. నేను అమ్మాయిని అనుకుంటే తిరగడం జరిగింది. నేను లేడీ అఘోరిని అనుకుంటే చాలా ఇంటర్వ్యూస్‌లో కూడా మనం చూడడం జరిగింది. అసలు ఈ అఘోర కాన్సెప్ట్ ఏంటిది? జనాలను మోసం చేయాలి. ఇంకొకటి ఈ మధ్య కాలంలో చాలా వైరల్ అయితుంది సనాతన ధర్మం. అసలు సనా సనాతన ధర్మం అని దాని గురించి తెలవనోడు కూడా సనాతన ధర్మం అని పాటించి ఒక పబ్లిసిటీ చూసుకుంటున్నారు. కానీ వాళ్ళు సనాతన ధర్మాన్ని పాటిస్తలేరు. దాన్ని ఒక ఆయుధంగా వాడుకొని ఇవాళ సమాజంలో భ్రష్టు పట్టిస్తున్నారు. సనాతన ధర్మానికి మనము మొత్తం చీడ పురుగుల్లాగా ఇలాంటి దొంగల వల్ల మొత్తం భ్రష్టు పట్టిస్తున్నారు. సనాతన ధర్మం అంటే కూడా తెలియదు. ఈయన కూడా అఘోరి అనేటాయన కూడా సనాతన ధర్మము, నేను ఇది ఉద్ధరిస్తాను, నేను ఈ గుళ్ళకి వెళ్తానని నగ్నంగా వెళ్ళడము, అలా చేయడం, పూజలు మనం అన్ని చూసాం. ఎంతో విద్వాంసాలు కూడా చేయడం జరిగింది. వాడికి లాస్ట్కి తిక్క కుదిరి ఏం చేసిర్రు, జైల్లో వేయడం జరిగింది. అప్పుడున్న కంఠము ఇవాళ అఘోరికి, లేడీ అఘోరి అనేవాడికి శ్రీనివాస్కి, అలియా శ్రీనివాస్కి ఆ కంఠం ఇవాళ మీరు చూస్తే గనక ఎంత చూస్తుంటే పిల్లి మాట్లాడినట్టు ఉంది.
హ్మ్.
అంటే లోపట బాగానే అయినట్టుంది ఆయనకి.
హ్మ్. కోటింగ్ బాగా ఇచ్చారంటారా?
కోటింగ్ బాగానే ఇచ్చినట్టున్నారు అఘోరికి.
ఆ!
ఇవ్వాలి, ఎందుకంటే మనం కూడా ఇలాంటివి ఎంకరేజ్ చేయొద్దండి. నేను అనేది ఏంటంటే మీడియా కానివ్వండి, ఎవరు కానీ వీళ్ళని ఇంకా చేస్తున్న కొద్దీ వాళ్ళు ఇంకా రెచ్చిపోతుంటారు, నలుగురికి తెలుస్తుంటారు.
ఎక్కువగా హైలైట్ చేసింది మీడియాని.
హైలైట్ చేసేంత మీడియా చేస్తున్నారు కాబట్టి ఇలా అఘోరికి మనం ఏమంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? సమాజానికి ఏమన్నా యూజ్ ఉందా అఘోరిగా? ఏమన్నా తను మంచి పని చేసేంత ఏమన్నా చూపెట్టడానికి? తన పిచ్చి వాగుడు, తన పిచ్చి గొంతేసుకొని ఆ పిచ్చి వెళ్ళిన దగ్గర కొట్టడము, కిరోసిన్ వేసి తగలబె తగలబెట్టుకుంటా అని చెప్పడం, ఇవన్నీ ఏంటండి?
అసలు
వాడి జీవనం మీద వాడు సాగుతుంది. మనం ఎందుకు వాడికి హైలైట్ చేసాం? అఘోరి, లేడీ అఘోరిని హైలైట్ చేసింది మాత్రం మీడియా వాళ్ళే, మీడియా మిత్రులు మాత్రమే చేశారు.
అబ్యూస్‌గా బిహేవ్ చేయడము, క్లోత్స్ లేకుండా న్యూడ్‌గా.
అబ్యూజ్గా చేస్తే కట్ చేసేస్తే వాడు మన దగ్గరికి ఎందుకు వస్తాడు?
ఆ!
ఇవాళ లేడీ అఘోరిని సెలబ్రిటీని చేసింది ఎవరు?
అవును. మీడియా. Social media.
ఏం అవసరం ఉంది అఘోరితోని మన సమాజానికి ఏమైనా యూజ్ ఉందా? లేడీ అఘోరితోని ఎవరైతే ఇప్పుడు శ్రీనివాస్ ఉంటున్నాడో వాడితోని ఏం అవసరం? వాడు ఏమైనా దేశ దేశానికి ఏమైనా యూజా? లేకుంటే రాష్ట్రానికి ఏమైనా యూజా? సరే, వాడి పుట్టుక వాడికి ఏమైనా యూజా? అఘోరిగా ఉన్న వాడికి ఏమైనా యూజా? వాళ్ళ తల్లిదండ్రులను చూడని వాడు, తల్లిదండ్రులు వదిలేసుకొని వచ్చిన వాడు, వాడు ఒక కాన్సెప్ట్తో వచ్చాడండి. అఘోరి అనేటోడు ఒక కాన్సెప్ట్తో వచ్చాడు. జనాలను నా దిక్కు ఆకర్షించుకొని ఒక ఆశ్రమం, ఒక డబ్బు సంపాదించుకోవాలనే మైకంతో రావడం జరిగింది. కానీ దేవుడు అనేవాడు ఉంటాడు కదండి. దేవుడు అనేవాడు ఎన్ని రోజులు ఆటలు సాగిస్తాడని చూశాడు చూశాడు, ఒక దెబ్బ కొట్టాడు. ఇవాళ పిల్లిలాగా వచ్చి కూర్చున్నాడు. ధ్యానం ధ్యానం చేస్తున్నా అంటాడు. నీకు ధ్యానం మీడియా మిత్రుల ముందు చేయమన్నాడా? ధ్యానం మీడియా ముందు రమ్మన్నాడా? ధ్యానం కట్టెతోని కొట్టు వేరేళ్ళని ఆడినారా? బూతులు మాట్లాడమన్నాడా? నీ ధ్యానం నీ సనాతన ధర్మం అంటావు కదా, ఏంది నీ సనాతన ధర్మం? చిన్న ఆమె అమ్మాయిని, నువ్వు వర్షిణి అనే అమ్మాయిని అక్కడికి వెళ్ళేసి వాళ్ళు ఆశ్రయించిన వాళ్ళకి నువ్వు కుంపటి పెట్టేసి వచ్చితీవి.
వర్షిని.
ఏం లాభం? నీ దగ్గర ఏముంది? అఘోరి అలా ఉంటారా?
హుహు.
అఘోరిని చూస్తే మనం భయపడతాం, మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళాము. అఘోరి అనేది ఏంటిది? మనం మన నుంచి వాళ్ళు అఘోరిగా ఎందుకు మారుతారు? మానవ రూపం ఏదైతే ఉందో వాళ్ళు విరక్తి వచ్చేసి వాళ్ళు ఒక దారిని ఎంచుకుంటారు. శివుడి ధ్యానంలోనే ఉండి నేను శివుడిని నేను మన కళ్ళతో చూడాలి, శివుడి ధ్యానంలోనే ఉండాలనే ఉద్దేశంతో సపరేట్గా వెళ్తారు. నువ్వు దిక్కుమాలిన అఘోరిలాగా ఇక్కడే తిరుగుతున్నావు, జనాలనే తిరుగుతున్నావు, శ్మశానంలోనే తిన్నా అంటావు, మటన్ మనిషి మాంసం కూడా తింటా అంటావు.
<chuckles>
ఏంది ఇవన్నీ పిచ్చి చేష్టలు? తినేటోడు ఎప్పుడైనా చెప్తాడు అరిసె కుక్క మురుగే కుక్క కరవదు, కరిసె కుక్క మురగదు. నువ్వు ధ్యానం అవి ఉంటే ఇంకో మనం దాంట్లో చూసాము, నువ్వు అఘోరి మంత్రం చదవమంటే ఓం కీం క్రోమ్ గోల్ అన్నట్టు మంత్రాలు చదివిండు. అది అఘోరి తత్వమా? కాకపోతే ఏది మాటకైనా కూడా అఘోరిది చాప్టర్ క్లోజ్ అయింది. ఇక అఘోరి అనేటైనా ఇక కొన్ని మిత్రులు, మన మీడియా మిత్రులు కొంచెం ఏమైంది అన్నది బయట చెప్పడం జరిగింది. వర్షినికి కూడా మళ్ళీ జ్ఞానమైందా ఇంకా జ్ఞానంలో లేదా అన్నది తెలియదు.
జ్ఞానోదయం అయిందా లేదా తెలీదండి.
ఆమె ఒక్కొక్కసారి ఒక్కొక్క విశ్వరూపం బయటికి వస్తుంటే, ఒకసారి మారినట్టు ఉంటది.
<giggles>
తర్వాత నా మొగడు, నా భర్త అనుకుంట వెళ్తుంటారు. అఘోరి మ్యారేజ్ ఏందండి? నాకది వింతగా ఉంది ఇద్దరు.
మళ్ళీ ఆమె లేడీగా ట్రాన్ ట్రాన్స్‌ప్లాంటేషన్ చేసుకున్న తర్వాత కూడా ఇంకొక లేడీని మళ్ళీ అంటే ఎలా?
కామ కోరికలు. అంటే కామ కోరికలు. ఆయన ఆయనే లేడీ ట్రాన్స్‌జెండర్‌గా ఎలా మారాడంటే, ఫస్ట్ ఆయనకి ఇదే కామ కోరికలు బాగా ఉండడం వల్ల ఎవరో వాత పెట్టడం మనం జ చూడలేదు తన గురించి.
అవును.
చెప్పడం జరిగింది. అక్కడ వాత పెట్టడం వల్ల ఇన్ఫెక్షన్ అయ్యి అక్కడ ఆ భాగాన్ని కోయడం జరిగింది.
హ్మ్.
కట్ చేయడం జరిగింది.
ఓహ్!
అలా ఆయనే లేడీ అఘోరిగా ట్రాన్స్‌గా మారడం జరిగింది. He is a not a trans. Feelings మాత్రం అబ్బాయి ఫీలింగ్సే ఉన్నాయి ఆయనకి.
ఓకే.
కాకపోతే అట్లా చెలామణి అయిపోయి ఒక్కొక్క వీడియోలు చూస్తే ఆంబోతులాగా ఒక్కొక్క అమ్మాయి మీద వచ్చేసి ఎలా చూస్తున్నారో ఒక్కోసారి చూసే ఉంటారు మీరు.
హ్మ్. నేను చూడలేదండి.
అది ఒక వీడియో దరిద్రంగా ఉంటదది.
అసలు వాడివి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనలాంటి వాళ్ళం కొంచెం అవాయిడ్ చేస్తే వాడు హైలైట్ అయ్యేవాడు కాదు.
అంతే.
జనరల్‌గా అలాంటివి ఎక్కువ ఎక్స్‌పోజ్ చేయము. ఎందుకంటే ఈరోజు టాపిక్ వచ్చింది కాబట్టి మనం మాట్లాడుతున్నాము.
యెస్. యెస్. నాకు ఇంట్రెస్ట్ లేదసల ఆ టాపిక్ మాట్లాడాలని.
ఆ!
ఎందుకంటే అట్లాంటి దరిద్రులు, నీచుల గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు.
అట్‌లీస్ట్ కొంతమందికైనా మనం మెసేజ్ ఇచ్చిన వాళ్ళం అవుతాము అనేసి తీసుకోవడం జరిగింది.
యెస్. యెస్. యెస్.
అండ్ ఇంకొకటేంటంటే అంతకు ముందు కూడా ఈమె వర్షిణి లాంటి వాళ్ళ అమ్మాయిలు చాలా మంది కూడా వాడి చేతిలో బలైనట్టుగా మనం విన్నాము.
అయ్యో! లేదు. ఇంకొక తర్వాత వర్షిని అమ్మాయిని మ్యారేజ్ చేసుకున్న తర్వాత తన ఫస్ట్ వైఫ్ అని కూడా రావడం, కేస్ పెట్టడం జరిగింది.
అవును. అవును.
ఆమె వల్లనే ఇవాళ లోపటికెళ్ళడం జరిగింది. కొన్ని బయటికి రావడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అలా కూడా జరిగింది. అంటే ఇక్కడ బ్యాచిలర్స్‌కున్న అబ్బాయిలకే అమ్మాయిలు దొరుకుతలేరు గానీ, ఇక్కడ <chuckles> పూజకు పనికిరాని వాళ్ళకి మాత్రం రెండు భార్యలు చేసుకున్నారు.
<laughs> మ
ఈ అమ్మాయిలు ఎలా మోసపోతున్నారు? నేను దయచేసి ఏమంటున్నానంటే మోసపోకండి. తల్లిదండ్రులున్నారు. మనకన్నా పెద్దవాళ్ళున్నారు. వాళ్ళని ఆశ్రయించండి. ఇలాంటి ఈ అఘోరిలని, ఇవని వాళ్ళ మీద పడి మీరు తల్లిదండ్రులకు బ్లేమ్ చేయడం తప్ప, కుటుంబాన్ని బ్లేమ్ చేయడం తప్ప ఏమీ లేదు. అఘోరి దగ్గర ఏముంది? వాడి బొంద. ఏం లేదు. ఒక మంత్రం లేదు. ఒక తంత్రం లేదు. మంత్రం ఉన్నోడు ఇక్కడ ఉండడు. తంత్రం ఉన్నోడు ఇక్కడ ఉండడు. వాడి గో బాగా వేరే ఉంటది. మన దగ్గర అవసరం ఏముంది వాడు? ఆ కారేంది? వాడేంది? వాడి డబ్బులు ఎక్కడి నుంచెల్లి వస్తున్నాయి అనేది దగ్గర ఇప్పటిదాకా తెలవదు. మనం ఇయాల కష్టపడితేనే మనకు డబ్బులు లేవు. వాడంత లగ్జరీగా తిరుగుతున్నారు. ఎవరు సపోర్ట్ చేస్తారు అఘోరికి అన్నది ఎవ్వరు కూడా బయట పెడతలేరు. అది కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. మనకు నంబర్ ప్లేట్ లేకుంటే ఎవరైనా నడిపిస్తారా?
అవును. నడిపించారు.
మళ్ళీ వాడు ఎట్లా స్వతహాగా వెళ్ళిపోతున్నాడు?
ఆ! దాన్ని కూడా ఒక డెకరేషన్ చేసి ఒక ఇల్లులాగా దాంట్లోనే అన్నీ ఆ!
మళ్ళీ డేంజర్‌లింగ్ అన్ని డేంజర్‌గా కపాలాలు ఇప్పుడు మనం ఇంట్లో పెట్టుకుంటే ఎవడైనా ఒప్పుకుంటాడా?
అసలు మనకు మామూలుగా వెళ్తుంటేనే చెకింగ్ వాళ్ళంతా కూడా అవును.
అది క్వెషన్ ఎందుకు చేస్తలేరు? ఇంతమంది నేను చూస్తున్నాను. ఎవ్వరు కూడా అది క్వెషన్ చేసి దాన్ని బ్యాన్ చేస్తలేరు కార్‌ని అని చూస్తున్నా నేను.
హ్మ్.
అసలేంది ఆ రూల్ ఏంటిది? అసలు ఎక్కడినుంచెల్లి వచ్చింది? ఏ అదే అంటున్నాను నేను.
మరి ట్రాఫిక్ పోలీసోళ్ళు ఏం చేస్తున్నారు?
ఆ క్వెషన్ అదే అంటుంది. ఇప్పుడు మనం ఏమన్నా చాలెంజ్ కట్టాలంటే వాడిని ఆపేసి వసూలు చేస్తారు. లేకుంటే వాడిని బెదిరిస్తారు కట్టాలని.
అవును. హ్మ్.
వీనికి అసలు నంబర్ ప్లేట్ ఉండదు, పాడుండదు. అదంతా డేంజర్ బొమ్మలు. మనం డేంజర్ ఎక్కడ పెడతాం? అది డేంజర్ బొమ్మ దగ్గర పెడతాం అది.
అవును. <chuckles>
వీడంతా కారంతా డేంజర్ కపాలం పిక్చర్స్ ఏసుకొని తిరుగుతుంటే వీళ్ళు ఏం చేస్తున్నారని నాకు క్వెషన్ మార్క్ అది. నాకు అర్థం కాదు. ఎవరో ఒకరు వెనక సపోర్ట్ చేయడం వల్లే వాడు ఇలా ఇంత చెలరేగడం జరిగింది. మళ్ళీ చెలరేగుతాడు, ఆగడు. కాకపోతే కొన్ని రోజులు మాత్రం పిల్లిలాగా కామ్‌గా ఉన్నాడు. మళ్ళీ ఏం విధ్వంసాన్ని చూస్తాడో చూడాలి. ఇక ఇంతేనండి. ఎవరైనా కూడా మోసపోకండి అంతే.
సో, అలాంటి అంటే అమ్మాయిని బాగా హిప్నటైజ్ చేయడము, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా బాగా సఫర్ అయ్యారండి. వాళ్ళ బ్రదర్ వాళ్ళు కూడా అసలు మా చెల్లి కావాలి అని చెప్పేసి చాలా ఇబ్బందులు పడ్డారు.
చాలా ఏడ్చారు. చాలా.
అంటే చూస్తూ చూస్తూ ఎవరు వదులుకుంటారండి ఒక ఆడపిల్లని ఒకడు.
కానీ తనకు తెలియదు. కానీ అమ్మాయి కూడా చాలా షార్ప్ అండి.
హ్మ్. హ్మ్.
వర్షిణిని కూడా ఏం నమ్మేటట్టు లేము. అది హిప్నటైజ్ చేశారా లేదా తర్వాత విషయం గానీ, కొన్ని కొన్ని చోట్లల్లా అమ్మాయిలు కూడా ఎట్లా ఉందంటే మనం చెప్పేదన్నా వినాలే.
హ్మ్.
టీనేజ్ ఎలాంటిదంటే మనం చేసేది రైట్ అనుకుంటారు.
అవును.
పెద్దవాళ్ళు చేసేది కూడా కొ చెప్పేది ఏదైతే ఉందో అది మనం గ్రహించాలి. ఒకసారి ప్రాక్టికల్‌గా చేయాలి.
హ్మ్.
ఆల్రెడీ లోకమంతా అఘోరి వేస్ట్ అని చెప్పారు. లేడీ అఘోరి శ్రీనివాస్ ఎవడైతే ఉన్నాడో వాడు వేస్ట్ గాడు అని చెప్పడం తర్వాత కూడా వర్షిణి ఎళ్ళడం అనేది మూర్ఖత్వం.
చాలా.
చాలా మూర్ఖత్వం. మళ్ళీ తర్వాత ఇప్పుడు రియలైజ్ అయిందో లేదో తెలవదు. మళ్ళీ తెలియదు గానీ, చూడాలి వర్షిని మళ్ళీ కొత్త ట్రాక్ మళ్ళీ ఏం ప్లే చేస్తారో, మళ్ళీ భార్యాభర్తలు అన్యోన్య దాంపత్యం మత్యం అది ఎట్ ఎట్లా వస్తదో మళ్ళీ చూడాలి.
<chuckles> దాంపత్యంతో ముందుకొస్తారేమో.
ఒకవేళ బ్రేక్ అయితే అమ్మాయి జీవితం మంచిగుంటుంది.
బావున్నట్టే.
బాగున్నట్టే. ఇక అఘోరి ఇగ అదంతే ఇగ. ఇక్కడికే చాప్టర్ క్లోజ్ ఇగ అది.
హోప్ సో. అమ్మాయి లైఫ్ బావుండాలని మనం కూడా కోరుకుందాం.
అంతే ఎవరైనా అంతే గదండీ.
హ్మ్.
ఎవరి ఇంటి అమ్మాయినా అమ్మాయే మనకి.
వెరీ నైస్ అండి. చాలా మంచి ఇన్ఫర్మేషన్ మనం ఈరోజు పబ్లిక్‌కి పాస్ చేయడం జరిగింది. చాలా విషయాలు మీతో చాలా హ్యాపీగా ఉంది ఇలా షేర్ చేసుకోవడం.
Yes.
ఆహ్, so, ఆహ్, very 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 happy అండి మీతో Interview చేయడము.
Thank you.
చాలా మంచి విషయాలు తెలియజేశారు. సో, చూశారు కదా! మీరు కూడా ఇలాంటి విషయాల పట్ల సోషల్ అవేర్‌నెస్ కోసం ఈరోజు అహ్మద్ గారు నేను కలిసి మాట్లాడడం జరిగింది. సో, దీంట్లో మీకు ఆహ్, హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా అట్‌లీస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ రీచ్ అయినా కానీ మిమ్మల్ని మీరు సేఫ్ జోన్‌లో ఉంచుకోవడమే కాకుండా ఇప్పుడు ఈ జరుగుతున్న పరిణామాల పట్ల దూరంగా ఉండండి. మీ చుట్టుపక్కల ఏవైనా ఇలాంటి సంఘటనలు జరిగినట్లయితే వారికి కూడా మీరు కొంచెం మోటివేషన్ చేసి ఇలాంటి వాటిల్లో ఇబ్బందులు పడకుండా మీరు కూడా కొంచెం వారికి హెల్ప్ చేస్తారనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మీరందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తారని, రియల్‌గా మీకు ఇది నచ్చినట్లయితే తప్పకుండా మీ కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. అహ్మద్ గారు, thank you so much.
Thank you so much. Thank you.
So మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.